భారతదేశ చరిత్రలో ఎందరో రాజులు రాజ్యాలను పాలించారు. కానీ పురుష ప్రపంచాన్ని ఎదిరించి ఒక సామ్రాజ్యాన్ని ఛత్రపతిలా ఏలిన ధీరవనితలు కొందరే. అందులో అగ్రగణ్యురాలు కాకతీయ సామ్రాజ్య వీరనారి రాణి రుద్రమదేవి. శత్రువుల పాలిట కాళికాదేవిలా, ప్రజల పాలిట కల్పవల్లిలా నిలిచిన ఆమె ప్రస్థానం ఎంతో స్ఫూర్తిదాయకం. కాకతీయ చక్రవర్తి గణపతి దేవునికి చాలా కాలం వరకు సంతానం కలగలేదు. చివరకు పన్నెండు ఇరవై ఆరులో ఒక ఆడపిల్ల జన్మించింది. ఆమెకు రుద్రమదేవి అని పేరు పెట్టారు. అయితే ఆ కాలంలో ఆడపిల్లలు సింహాసనాన్ని అధిష్ఠించడం సాధ్యం కాదని భావించిన రాజ్య భవిష్యత్తు కోసం ఒక సాహసోపేత నిర్ణయం తీసుకున్నాడు. రుద్రమదేవిని ఒక మగపిల్లాడిలా ప్రపంచానికి పరిచయం చేసి రుద్రదేవ మహారాజు అని పిలిచాడు. ఆమె పెరుగుతున్న కొద్దీ కేవలం రాజనీతి శాస్త్రమే కాదు, గుర్రపు స్వారీ, కత్తిసాము, విలువిద్య వంటి యుద్ధ విద్యల్లో ఆరితేరింది. తండ్రికి తగ్గ తనయగా సైన్యాన్ని ఎలా నడిపించాలో చిన్నతనంలోనే నేర్చుకుంది. రాజకీయ కారణాలు మరియు పొరుగురు రాజ్యాలతో సత్సంబంధాల కోసం రుద్రమదేవికి చాళుక్య వంశానికి చెందిన వీరభద్రుడితో వివాహం జరిగింది. వీరిద్దరికీ ముగ్గురు కుమార్తెలు జన్మించారు. యుద్ధరంగంలో వీరనారిగా ఉన్నప్పటికీ ఆమె తన సంసార జీవితాన్ని మరియు రాజధర్మాన్ని ఎంతో సమర్థవంతంగా నిర్వహించింది. గణపతి దేవుని మరణం తర్వాత రుద్రమదేవి అధికారికంగా పగ్గాలు చేపట్టింది. అయితే ఒక స్త్రీ పాలనను అంగీకరించని దాయాదులు, సామంతులు తిరుగుబాటు చేశారు. కానీ రుద్రమ వెనకడుగు వేయకుండా తన మేధస్సుతో, అపారమైన ధైర్యంతో ఆ అంతర్గత శత్రువులను అణిచివేసి తాను కేవలం ఒక ఆడపిల్ల మాత్రమే కాదు, అజేయమైన శక్తి అని నిరూపించింది. రుద్రమదేవి పాలనలో అనేక గొప్ప యుద్ధాలు జరిగాయి. దేవగిరి యాదవరాజు మహాదేవుడు కాకతీయ రాజ్యంపై దాడి చేశాడు. రుద్రమదేవి స్వయంగా యుద్ధభూమిలోకి దిగి శత్రు సైన్యాన్ని చిత్తు చేసి ఓడించింది. దీనికి గుర్తుగా ఆమె రాయగజకేసరి అనే బిరుదును పొందింది. పాండ్యులతో పోరు. దక్షిణాది పాండ్యులను ఎదుర్కొని తన సామ్రాజ్యాన్ని, సరిహద్దులను కాపాడుకుంది. కోట నిర్మాణం. ఓరుగల్లు కోటను శత్రు దుర్భేద్యంగా మార్చి ఏడు ప్రాకారాలతో కూడిన ఈ కోట ఆమె రక్షణ తంత్రానికి నిదర్శనం. కేవలం యుద్ధాలే కాదు, ప్రజల కష్టాలు తీర్చడంలో ఆమె ముందుండేది. రైతుల కోసం చెరువులు తవ్వించడం, వ్యవసాయాన్ని ప్రోత్సహించడం వంటి పనులు చేసింది. ప్రసిద్ధ యాత్రికుడు మార్క్ పాలో ఆమె పాలనను సందర్శించి ఆమె గొప్పతనాన్ని తన గ్రంథాల్లో కొనియాడాడు. రుద్రమదేవి తన జీవితాంతం వరకు పోరాడుతూనే ఉంది. పన్నెండు ఎనభై తొమ్మిదిలో కాయస్థు అంబదేవుడితో జరిగిన యుద్ధంలో ఆమె వీరమరణం పొందింది. ఆమె తర్వాత తన మనవడైన ప్రతాపరుద్రుడిని వారసుడిగా నియమించి కాకతీయ సామ్రాజ్యాన్ని, గౌరవాన్ని నిలబెట్టింది. రాణి రుద్రమదేవి కేవలం ఒక పాలకురాలు మాత్రమే కాదు, స్త్రీ తలుచుకుంటే అసాధ్యం ఏదీ లేదని నిరూపించిన మహోన్నత వ్యక్తి. తెలుగు నేల గర్వించదగ్గ ఈ వీరనారి చరిత్ర తరతరాలకు స్ఫూర్తిదాయకం.